Hi friends, మా మమ్మీ కొత్త ఛానల్ పెట్టింది.
Hi friends, మా మమ్మీ కొత్త పెట్టింది.
like చేయండి, share చేయండి, subscribe చేయండి.
like చేయండి, share చేయండి, subscribe చేయండి.
ఈ ఛానల్లో మా మమ్మీ నేను చేసే గొడవ ఎలా ఉంటుందో చూపిస్తుంది.
ఈ ఛానల్లో మా మమ్మీ నేను చేసే గొడవ ఎలా ఉంటుందో చూపిస్తుంది.
మా తమ్ముడు నేను ఇంట్లో ఎంత గొడవ చేస్తామో తెలుసా?
మా తమ్ముడు నేను ఇంట్లో ఎంత గొడవ చేస్తా, మా మమ్మీ
మా మమ్మీ ఎలా కొట్టిద్దో తెలుసా?
ఎలా కొట్టిందో తెలుసా?
ఎలా కొట్టిద్ది మమ్మీ? ఎలా కొట్టిద్ది? డాడీ కొడతాడా, మమ్మీ కొడతాడా నిన్ను?
మమ్మీ
ఎలా కొట్టిద్ది? కర్రా చెయ్యా?
చెయ్యి.
మా తమ్ముడిని కూడా కొట్టిద్దా? ఆహా, మీ స్కూల్లో ఏమేం చెప్తారు ఇంకా?
Friends,
rhymes. ఒక్క రైమ్ చెప్పవా? చిట్టి చిలకమ్మ చెప్పా.
Johnny, Johnny, yes, Papa. Eating sugar, no, Papa. Telling lies, no, Papa. Open your mouth. Ha, ha, ha.
ఇంకేముంటాయి ఈ ఛానల్స్లో? నా జ్యువెలరీ, నా డ్రెస్సెస్,
నా జ్యువెలరీ, నా డ్రెస్,
మా తమ్ముడు డ్రెస్సెస్
మా
అన్నీ చూపిస్తాం. చెప్పు.
అన్ని చూపిస్తాం.
మా మమ్మీ నాకు చాలా డ్రెస్సెస్ తీసుకుంది.
మా మమ్మీ అమ్మ మమ్మీ మమ్మీ
ఆ డ్రెస్సులు కూడా చూపిస్తాం.
mummy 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 mummy.
మీకు ఈ ఛానల్
This is salad.
చా మీకు ఈ ఛానల్
మీ ఛానల్
నచ్చిద్ది అనుకుంటున్నాను.
నచ్చింది అనుకున్నాను.
like చేసి, share చేసి, subscribe మాత్రం చేయండి ఫ్రెండ్.
like చేసి, చేసేసి, యో యో యో
subscribe చేయండి.
చెప్పే మా నువ్వు చెప్పండి, నేను చెప్తా.
subscribe subscribe చెప్పు చెప్పు subscribe చేయండి friends.
Subscribe, subscribe,
Please please please
please please please
please please please support చేయండి.
please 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 support చేయండి.
నేను మీ క్యూటీని,
మీకు కోటి నేను నో
నేను క్యూటీని. మరేంటి పేరు?
ఓ శ్రీమయి
యోగశ్రీమయిని. మీ తమ్ముడి పేరేంటి?
దుండి డాన్స్
మీ ఇద్దరు ఏం చేస్తారు?
ఆడుకుంటాం.
కొట్టుకుంటారా?
నో
కొట్టుకోండి.
Okay, bye bye.
Bye bye.
రోజు వీడియోస్ పెడతాను చూడండి.
రోజు ఈ రపిస్తాను చూడండి.
నా వీడియోసే ఉంటాయి.
నా మీ రోజు ఉంటాయి.
ఈ క్యూట్ అమ్మాయి నచ్చితే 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 subscribe మర్చిపోకండి.
కూటమై నా నా నచ్చితే subscribe మర్చిపోండి.
Thank you.
Thank you.
Bye bye.
Bye bye.
Tata.
Tata.
See you next vlog కోసం వెయిట్ చేయండి.
See you.
కోసం నెక్స్ట్ వ్లాగ్ కోసం వెయిట్ చేయండి.
subscribe చేయండి. వెయిట్ చేయండి.
Bye bye.
Bye bye.
Bye చెప్పడుండు. సే బాయ్ డుండి. బాయ్ బాయ్ చెప్పడుండి. ఏమైంది? Bye bye.
అలిగిండు.
అలిగిండా? బాయ్ బాయ్ డుండి. సే బాయ్. ఇలా చెప్పు bye. Bye.
Bye.
Tata.
Tata.
See you.
See you.
Hi friends, విన్నారు కదా మా పాప మాటలు ఎలా ఉన్నాయో. నేనైతే కొత్తగా ఛానల్ అనేది క్రియేట్ చేశాను. నాకు ఛానల్ నేమ్ వచ్చేసి ప్రియాంక అండ్ క్యూటీ vlogs. దీనిలో మా పాపకు సంబంధించిన పూర్తి వివరాలు అనేవి share చేస్తాను. అలాగే డ్రెస్సింగ్ స్టైల్స్, అలాగే జ్యువెలరీ కలెక్షన్స్ అన్నీ ఇవ్వాలి అనుకుంటున్నాను. ఈ ఛానల్ Intro అనేది మీకు నచ్చితే like చేయండి, share చేయండి, subscribe చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. Thank you, thank you for watching.